ప్రభుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కొరకు ప్రార్థిస్తున్నాను. చాలామంది నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దానను, నాకెవరు తోడు లేరు, నన్నెవరు పట్టించుకునే వాళ్ళు లేరు, నన్ను పరామర్శించే వాళ్ళు లేరు, నేను ఇలా ఉన్నాను, అలా ఉన్నాను, నాతో అది ఇది ఇది అని చాలామంది చెప్తూ ఉంటారు. ఒకటి చెప్పమంటారా? ఈ రోజున ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, ఒంటరి వ్యక్తివిగా ఉన్నావేమో, ఒంటరి దానివిగా ఉన్నావేమో, ఒంటరి వాడివిగా ఉన్నావేమో, దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను నిన్ను విడువను ఎడబాయను అని వాగ్దానము చేస్తున్న దేవుడు ఆయన నమ్మదగినవాడు. ఈ లోకంలో మనల్ని ఎవరు విడిచిపెట్టినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నా అనుకున్న వాళ్ళందరూ నీకు దూరమైనా, వీళ్ళు నాకు చాలా ప్రాముఖ్యం, వాళ్ళు నాకు కావాలని ఎంతమందిని నువ్వు ఇష్టపడ్డా వారు మన బ్రతుకులో ఉండరు, మన జీవితంలో ఉండరు. అందరూ ఉండాలని రూల్ ఏమి లేదు. వాళ్లకు నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా. మనకు నచ్చిన వాళ్ళు మనకు కావాలి, మనతో ఉండాలి, మనకు తోడుగా ఉండాలి. లేదా నేనున్నాను భయపడుకొని ఇదిగో ఎవరైనా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, ధైర్యపరిచే వాళ్ళు ఉండాలని నువ్వు ఇష్టపడుతున్నావు, కానీ వాళ్ళు కాదు కదా. కానీ దేవుడు ఎప్పుడు ఎవరిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. అందుకే నేను నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానము చేసే ఆ దేవుణ్ణి కలిగి ముందుకు నడిపించబడదాం, ధైర్యపరచబడదాం. నువ్వు ఒంటరి వ్యక్తివి కాదు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. God bless you. ప్రభుకి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.